Tally Lokesh SAP Software Training.
STT code ఏముంది, లైక్ మనకి కన్ఫిగరేషన్ ఏరియా అంటే define functional area FM underscore function, control C copy. ఇది డైరెక్ట్గా మనం ఫంక్షన్కి ఉపయోగించే చేయాలి. Okay, control V paste. మన బిజినెస్లో department, sales department, production department, okay, as well HR department, marketing departments ఉంటాయి కదా, వాటిని మనం ఇక్కడ క్రియేట్ చేసుకోవాలి. ఇక్కడ నేను సేల్స్ అని ఇస్తున్నాను. మనకులాగా చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. Sale 1 create sales department, financial year ఇక్కడ 31st save చేయాలి. సేవ్ చేస్తే దీన్ని చూడండి, valid date to finance year కదా, సారీ 24 ఇవ్వాలి. దీనికి ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ జనరేట్ అవ్వదండి, జస్ట్ సేవ్ అవుతుంది అంతే. Okay, next sales department, production department, save. ఇలా మీ కంపెనీలో ఎన్ని డిపార్ట్మెంట్స్ ఉంటే అన్ని డిపార్ట్మెంట్స్ క్రియేషన్ చేసుకోవాలి. Okay, done. Next maintain financial management area OF01, new entries VIVO, financial management area for HR department INR, ఇక్కడ మార్కెటింగ్ డిపార్ట్మెంట్, ఇక్కడ ఫైనాన్స్ తీసుకోండి, ఇక్కడ మార్కెటింగ్కి మార్కెటింగ్ డిపార్ట్మెంట్ తీసుకోండి. ఇలా ఎన్ని డిపార్ట్మెంట్స్ ఉంటే అన్ని డిపార్ట్మెంట్స్ మనం ఇచ్చుకోవాలి. Save. Data was saved. Next వాటిని మనం అసైన్ చేయాలి. Assign company code to financial management area.
VO V1. Position VI V1, ఇక్కడ మనం ఇవ్వాలి VI VO. Save. Assign FM area to, లేదంటే కాపీ పేస్ట్ చేసుకోండి, Control C Control V. Next define credit control area. New entries. Okay, VI V1 INR credit limit, కస్టమర్కి ఎంతవరకు క్రెడిట్ లిమిట్ ఇవ్వచ్చు. Save. VI V1. Next assign చేయాలి క్రెడిట్ కంట్రోల్ ఏరియాకి. బ్యాక్, పొజిషన్ VI V1 ఇక్కడ ఇవ్వాలి, VI V1. Save చేయాలి. Assign company code to credit control area. Next back. తర్వాత సెగ్మెంట్, సెగ్మెంట్ శాలరీస్కి, ఎక్స్పెన్సెస్కి, ఓకేనా. Electrical segment, general segment, common segment, ఇలా రకరకాలు ఉంటాయండి. మనం ఏవైనా తీసుకోవచ్చు, రెంట్స్కు, శాలరీస్కు, వాటికైనా తీసుకోవచ్చు సెగ్మెంట్.
సో ఈ విధంగా గైస్ S4 HANAలో మనము ఏ విధంగా ఎంటర్ప్రైజ్ స్ట్రక్చర్ చేసామనేది మీతో ఈరోజు క్లాస్లో చెప్పుకున్నాను. సో డైరెక్ట్గా మనము టీ కోడ్స్ ద్వారా అయినా ఎంటర్ప్రైజ్ స్ట్రక్చర్ చేయొచ్చు, లేదంటే మాన్యువల్ నావిగేషన్ పాత్ ద్వారా అయినా వెళ్ళి చేయొచ్చు. ఆ ఫెసిలిటీ కూడా మనకు ఉంది. ఇప్పుడు ఈ టీ కోడ్స్ యూజ్ చేస్తాం చూడండి. కావాలంటే మనం చేసేటన్ని చూడొచ్చు. OX15లోకి వెళ్తే పొజిషన్లోకి వెళ్ళి మన కంపెనీ ఏమి ఇచ్చాం, వివో ఇచ్చాం. కనబడుతుంది ఇక్కడ వివో ప్రైవేట్ లిమిటెడ్ అని. ఓకే, ఇదే స్క్రీన్ నుంచి వేరే స్క్రీన్లోకి వెళ్ళాలి అంటే /n ఇచ్చి నెక్స్ట్ టీ కోడ్ ఇవ్వాలి, OX02. ఈ స్క్రీన్ నుంచి ఆ స్క్రీన్లోకి జంప్ అవ్వచ్చు డైరెక్ట్గా. చూడండి, పొజిషన్ కంపెనీ కోడ్ వచ్చేసి మనకి VIV1. చూసారా, మనది కంపెనీ కోడ్ షో చేస్తుంది. ఇదే స్క్రీన్ నుంచి వేరే స్క్రీన్లోకి వెళ్ళాలి, /n ఇచ్చేసి ఆ టీ కోడ్ ఇవ్వాలి, OX16. OX16 ఇచ్చామంటే డైరెక్ట్గా అసైన్ కంపెనీ కోడ్ టు కంపెనీలోకి వెళ్తాం. కావాలంటే చెక్ చేయండి. కంపెనీ కోడ్ ఏంటి మనది, VIV1. చూసారా, గ్రూప్ ఆఫ్ కంపెనీ అసైన్ చేసాం. ఓకే, మళ్ళీ ఇదే స్క్రీన్ నుంచి వేరే స్క్రీన్లోకి జంప్ అవ్వాలి. సో బిజినెస్ OX03 చూసారా, బిజినెస్ ఏరియాస్లోకి వెళ్ళిపోయాం. కావాలంటే మన బిజినెస్ ఏరియాస్ చెక్ చేసుకోవచ్చు. VIV1 చూసారా, ITI Apsara రెండు ఉన్నాయి. కొంచెం మాడిఫికేషన్ చేసినా మార్చాల్సి వస్తుంది. సో తర్వాత ఇదే స్క్రీన్ నుంచి తర్వాత మళ్ళీ వేరే స్క్రీన్లోకి, ఓకే, OCC1 OCC1లోకి వెళ్తే డైరెక్ట్గా కన్సాలిడేషన్ బిజినెస్ ఏరియా షో చేస్తుంది. మనం ఏవైతే క్రియేట్ చేసామో అది ఇక్కడ చూడొచ్చు. VIVO చూసారా, కన్సాలిడేషన్ ఫర్ వివో అని ఇచ్చాం. మళ్ళీ ఇదే స్క్రీన్ నుంచి మళ్ళీ వేరే స్క్రీన్లోకి మారుతాం. OBB6 చూసారా, ఈ రెండింటికి మనం కన్సాలిడేషన్ బిజినెస్ ఏరియా ఇచ్చాం. తర్వాత /n FM underscore function అది కనిపించదు. OF01 position FM area VIVO చూసారా, ఫైనాన్స్ మేనేజ్మెంట్ FI అని వచ్చింది. Next /n OF18, assign company code to FM area VIV1. చూసారా, ఇక్కడ అసైన్ చేశాను. Next /n OB45, create control area VIV1. So ఇక్కడ మనం రాసుకోవచ్చు అండి. Save. Next /n OB38 assign చేయడం జరుగుతుంది VIV1. So చూసారా, ఈ విధంగా ఇలా మనము S4 హనాలో ఎంటర్ప్రైజ్ స్ట్రక్చర్ కాన్ఫిగరేషన్ ఎలా చేయాలనేది టుడే క్లాస్లో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ పెట్టండి. S4 హనాకు సంబంధించి మరికొన్ని వీడియోస్తో మీ ముందరికి రావడం జరుగుతుంది. ఓకేనా? So thank you very much. SAP like Lokesh SAP S4 HANA training in Telugu ఛానల్కి స్వాగతం. Thank you.